హాయ్, హలో, నమస్తే. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో దౌర్జన్యం, దుర్మార్గం, బెదిరింపులు, ఎత్తుకొని పోవటం, బలవంతంగా ఓట్లు వేయించడం ఒక పక్క జరుగుతుంటే, ఇంకొక పక్క వీళ్ళే ఎన్నికైన వాళ్ళే పార్టీలు షిఫ్ట్ అయ్యి వాళ్ళ దగ్గరికి వేరే పార్టీలకి వెళ్ళి, రూలింగ్ పార్టీ దగ్గరికి వెళ్ళి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఈ గోల చూస్తే అసలు ఇది రాజ్యాంగం రాసిన వాళ్ళ ఆ రాజ్యాంగంలోనే ఈ డిఫెక్షన్ లా వీళ్ళకి కూడా పెడితే పోయేది అనిపించింది. ఈ డిఫెక్షన్ లా అన్ఫార్చునేట్లీ భారతదేశ రాజ్యాంగంలో డిఫెక్షన్ లా అనేది it doesn't apply to, it is not applicable to this local bodies. Defection law అనేది, ఈ యాంటీ డిఫెక్షన్ లా అనే దాన్ని వీళ్ళకి కూడా పెడితే పోయేది. వాళ్ళ 10th schedule, ఇప్పుడు యాక్చువల్గా భారత రాజ్యాంగం రాసినప్పుడు 10th షెడ్యూల్లో ఈ యాంటీ డిఫెక్షన్ లా పెట్టారు. ఓకే, అంటే యాంటీ డిఫెక్షన్కి సంబంధించిన ఒక పదం రాశారు. ఓన్లీ స్టేట్ గవర్నమెంట్లకి, కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లకి, అసెంబ్లీకి సంబంధించినటువంటి రిప్రజెంటేటివ్స్కి మాత్రమే ఈ యాంటీ డిఫెక్షన్ లా పెట్టారు. కానీ ఈ లోకల్ బాడీస్కి పెట్టలే. లోకల్ బాడీస్కి పెట్టలేదు కాబట్టి ఇది దౌర్జన్యం. ఇదేంటంటే అక్కడ చిత్తూరు తిరుపతి అనుకుంటా, పోయే బస్సుని అడ్డుపడి, బస్సుకు అడ్డుపడి పగలగొట్టి బలవంతంగా ఇదేందండి బలవంతంగా లాక్కుపోయేది ఏందండి? ఎలక్షన్కి ముందు మీరు ఎలాగో ఇప్పుడు వాళ్ళందరూ డెమోక్రటిక్ ప్రాసెస్లో ఎన్నికయ్యారు. మరి ఇది మనది యాక్చువల్గా ఫెడరల్ సిస్టమ్. ఫెడరల్ సిస్టంలో ఏంటంటే చైర్మన్ అనే వాళ్ళని ఎలక్టెడ్ మెంబర్స్ ఎన్నుకుంటారు, డైరెక్ట్ ప్రజలు ఓటేరు. ముఖ్యమంత్రికి ఓటేసినట్టుగా అసలు చైర్మన్కి కూడా ఈ ప్రజలు ఓటేస్తే పోయింది కదా. ఈ మధ్యలో ఈ మెంబర్స్ వీళ్ళందరిని పెట్టుకొని అఫ్కోర్స్ ముఖ్యమంత్రిని కూడా ఎమ్మెల్యేలు పెట్టుకుంటాం, ఎన్నిక చేస్తారు. బట్ ఇది ఏంటంటే మనకు ఒక రకమైన ఇది అఫ్కోర్స్ అది కేంద్రంలో ఉన్నటువంటి ఫెడరల్ సిస్టంలో రాష్ట్రాలకి కొన్ని పవర్స్ ఇచ్చి ఆ కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క పవర్స్ వేరు, వీళ్ళ యొక్క పవర్స్ వేరు. ఇదే ఫెడరల్ సిస్టము ఇక్కడ లోకల్ బాడీలు కూడా కొద్దిగా డిఫరెంట్ పవర్స్, స్టేట్కి సంబంధించిన పవర్స్ డిఫరెంట్ ఉన్నప్పటికీ అసలు ఈ ఓటింగ్ అనేది డైరెక్ట్గా డెమోక్రటిక్ ప్రాసెస్లో వెళ్తే ఈ గొడవ పోయేది కదా. తిరుపతిలో ఒక 20-25 మంది మూకుమ్మడిగా వచ్చి బస్సు పగలగొట్టి వాళ్ళని ఎత్తుకొని పోవడానికి ప్రయత్నం చేశారు.
ఇప్పుడు హిందూపూర్ ఉంది. హిందూపూర్లో మొత్తం వైఎస్ఆర్సీపీ సంబంధించిన వాళ్ళు మొత్తం కూడా టీడీపీకి ఓటేశారు. వాళ్ళ కౌన్సిలర్స్, వాళ్ళ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు టీడీపీకి ఓటేశారు. బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో సక్సెస్ఫుల్గా టీడీపీ గెలిచింది హిందూపూర్లో. మరి వాళ్ళకి ఓటేసింది ఎవరు? ఏ పార్టీ వాళ్ళు వేసారు? మీరు వెళ్ళి వేరే మీ అపోజిషన్ వాళ్ళకి వేస్తే మరి అక్కడ ఈ విప్పు జారీ చేయటము, మీరు వేరే పార్టీకి వేస్తే మిమ్మల్ని సస్పెండ్ చేస్తాము అనేటువంటి యాంటీ డిఫెక్షన్ వాళ్ళకి కూడా పెడితే పోయేది అనిపించింది. ఇది దుర్మార్గం. ఇది ఇప్పుడు ఓట్లేసిన ప్రజల పిచ్చి వాళ్ళే ఏంటి? అంతే కదా. కార్పొరేటర్లు అయినా సర్పంచులైనా వాళ్ళకు కూడా పార్టీల పరంగానే కదా జరుగుతాయి అక్కడ. ఇది ఇతని ఈ పార్టీ, ఇతని ఈ పార్టీ అని చెప్పి ఓటింగ్ చేశారు ప్రజలు. ఇప్పుడు ఈ ప్రజలందరికీ ఈ యొక్క మున్సిపల్ కార్పొరేషన్స్లో కూడా ఓటేస్తే మీరు ఇష్టం వచ్చినట్టుగా మీరు పార్టీలు మారిపోయి, ఇష్టం వచ్చినట్టుగా మీరు పార్టీలు జంప్ అయిపోయి అమ్ముడు పోయి మీరు I mean ఆ డెమోక్రసీని చంపేస్తే, డెమోక్రసీని చంపేయటమే ఇది. మరి దారుణంగా అనిపిస్తుంది. ఎందుకంటే సరే ఇప్పుడు డబ్బులు ఇచ్చి కొట్టడానికి ఓటుకు నోటు అనేది పక్కన పెడితే ఇది ఓటుకు కేసు అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఓటుకు కేసు, మీరు ఓటేస్తే మీ మీద కేసులు పెట్టం, లేదంటే ఎత్తేస్తాం. ఓటుకు నోటు ఎప్పుడో పోయింది. ఓటుకు నోటు అనేది అది ఆ లెవెల్ దాటిపోయింది అనమాట. అసలు యాక్చువల్గా డైరెక్ట్గా ఓటేసేది పోయి ఓటుకు నోటు వచ్చింది, ఓటుకు నోటు పోయి ఇప్పుడు ఓటుకు కేసు వచ్చింది. ఓటుకు కేసు, నువ్వు మా పార్టీ వాడికి ఓటేస్తే నీ మీద కేసులు పడడం, లేదంటే తెల్లారాలకి నీ మీద కేసులు ఉంటాయి ఏదో ఒక దాంట్లో. ఇదిగోండి టీ షాప్ దగ్గర నిలబడి సిగరెట్ తాగుతున్నాడని చెప్పి దాని మీద కూడా కేసు పెడతారు. టీ షాప్ దగ్గర కూర్చొని టీ తాగి కప్పు అక్కడ వేసిపోయారని దాని మీద కూడా కేసు పెడతారు. నీ కేసు పెడతానికి ఏదో చాలా 100 కారణాలు ఉంటాయి. ఆ ఏదో ఒక లెవెల్ మీద కేసు పెడతాం. ఆ కేసులు పెట్టకుండా ఉండాలంటే మాకు ఓటేయి, లేదంటే బెదిరింపు, కేసులు బెదిరింపు. ఇదేంటంటే ఓటు కేసులు, vote or no case, if you no vote or there is a case. భయం, భయపడి ఓటేసేవాళ్ళు కొంతమంది, డబ్బులు తీసుకుని ఓటేసేవాళ్ళు కొంతమంది, డబ్బులకి లొంగనోళ్ళు, కేసు పెడతా ఉన్న లొంగనోళ్ళు ఇప్పుడు బలవంతానికి దిగారు. కిడ్నాపింగ్, కిడ్నాప్ చేసి ఎత్తుకొని పోయి ఓటేరు ఓటేరు అంటే ఇవి నవ్వాలా ఏడవాలా తెలియనటువంటి సిస్టమ్ ఇది ఆంధ్రప్రదేశ్లో.
ఓకే, ఏమైంది ఇప్పుడు? ఒక మున్సిపల్ కార్పొరేషన్లో చైర్మన్ టీడీపీ వాళ్ళు కాదనుకోండి, అయితే ఏమైంది? వైసీపీ అనుకోండి, ఏంది మొత్తం రాష్ట్రం మొత్తం మీద మీ కార్పొరేటర్లే ఉండాలా? ప్రతిపక్షం అనేది ఉండాలి కదా. ప్రతిపక్షం లేకపోతే సంకనాగిపోయింది రాష్ట్రం అంతా. ఒక రాష్ట్రంలో ప్రతిపక్షంలో అయితే ఎలా సంకనాగిద్దో, అక్కడ లోపల మున్సిపల్ కార్పొరేషన్లో కూడా ప్రతిపక్షం అనేది లేకపోతే సంకనాగిపోయింది భయ్. ఉంచాలి కొంతమందిని, ఒక 20-30 మంది ఉంటే 30 మందిలో ఒక 20 మంది మీ వైపుకున్న మిగతా వాళ్ళని కొద్దిగా గొప్ప ప్రతిపక్షంలో ఉంచి దాని డెమోక్రసీని కాపాడాలంటే రెండు పార్టీల వాళ్ళు కొట్లాడే వాళ్ళు ఉండాలి. ప్రతిపక్షం అనేది లేకపోతే రూలింగ్ పార్టీ అనేది పనికిరాదు. పిచ్చి నిర్ణయాలన్నీ తీసుకుని పోతారు. ప్రతిపక్షం వల్లే కళ్ళం వేసేది, ప్రతిపక్షమే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకి అడ్డుకట్టేసేది ప్రతిపక్షమే. టూ మచ్. అది చూస్తే బస్సు పగలు కొట్టి ఎత్తుకొని పోతున్నారని చెప్పి ఆ న్యూస్ ఛానల్లో చూస్తే మరి దారుణమైనటువంటి పరిస్థితి. అక్కడ ఎలక్షన్ అయిపోగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు అనగానే ఆ ఒంగోలు లాంటి దాంట్లో కార్పొరేటర్లు టక్కని జంప్ అయిపోయారు. ఒంగోలు మా జిల్లాలో, మా జిల్లా అంటే అఫ్కోర్స్ ఇప్పుడు మాది బాపట్ల అండి అద్దంకి. ఓకే, ఏమైంది, అక్కడ ఒంగోలు టక్కని జంప్ అయిపోయారు. ఇది జగన్ ఓడిపోగానే. సరే, ఇప్పుడు వాళ్ళు ఎన్నికల కోసం కాదు, వాళ్ళు ఎందుకు జంప్ అయ్యారో తెలియదు. ఇప్పుడు ఇది ఇప్పుడు ఎన్నికలప్పుడు కొంతమంది జంప్ అయ్యారు. ఈ జంపింగ్ అనేదాన్ని జంపింగ్ జపాంగులు మొత్తాన్ని తీసి వీళ్ళకి కూడా యాంటీ డిఫెక్షన్ పెట్టేసి, వీళ్ళని కూడా యాంటీ డిఫెక్షన్ లాగా తీసుకొచ్చేసి వీళ్ళకి కూడా విప్పు జారీ చేసి ఒక పార్టీ మీద గెలిచి ఇంకో పార్టీకి ఓటేస్తే మీరు డిస్క్వాలిఫై అవుతారని చెప్పేసి డిస్క్వాలిఫికేషన్ అనేటువంటి చట్టాన్ని వీళ్ళకి కూడా తీసుకొస్తే తప్ప ఈ భారతదేశం డెమోక్రసీ నిలబడదు. ఈ డెమోక్రసీని మనం కాపాడాలంటే ఇలాంటి చట్టాలు తీసుకొచ్చే వాళ్ళు ఎవరో ఒకరు రావాలి, అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. Thank you.